ఆ నీళ్లన్నీ వదిలిపెడితే ఆ నీళ్లు రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మా వాళ్ళందరూ చూశారు, ఇదేంట్రా ఇంత మోసం చేశాడని. నేరుగా వచ్చారు ఇక్కడికి. నేరుగా వస్తే నీళ్లు ఇంకిపోయినాయి. ఉదయానికి ఎక్కడ నీళ్లు లేవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఆరవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాడు మన కుప్పం ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనలో భాగంగా గత నెల జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే handrineeva కాలువ ద్వారా నీళ్లు వదిలారో కుప్పానికి, ఆ ప్రాంతానికి ఈరోజు విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు వదిలింది కృష్ణానది నీళ్లు కాదు, అది ట్యాంకర్ నీళ్లు అని చూపించే ప్రయత్నానికి ప్రయత్నంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఉన్న ప్రదేశం ఏదంటే గత నెల మన జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు విడుదల చేసిన ప్రదేశం అన్నమాట.
వాస్తవాలు ప్రజలకు తెలిసిపోతుందని కేవలం తప్పుడు ప్రచారం చేయడం కోసం మాత్రమే ఇక్కడికి ఇంతమంది వచ్చారు. చూడండి ఎంతమంది ఇక్కడ వచ్చి ఇక్కడ నీళ్లు లేదని చూపిస్తున్నారో. ఇక్కడ చూడండి, ఈ ప్రదేశం ఏదైతే ఇప్పుడు డ్రోన్ షూట్ ద్వారా చూపిస్తున్నామో ఈ ప్రదేశంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ నీళ్లు లేదని చూపించడానికి వాళ్ళు వచ్చి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ నీళ్లు లేదు అనేది చూపిస్తున్నారే కానీ ఇదే ప్లేస్ నుంచి ఇంకాస్త ముందుకి ఒక రెండు కిలోమీటర్లు ముందుకు వెళ్ళామంటే అక్కడ ఒక చెరువుకి ఇదే handrineeva కాలువ ద్వారా నీళ్లు వదిలి ఆ చెరువు నింపడం జరిగింది. చూడండి, మీకు కనబడుతుంది కదా, ఈ చెరువుకి ఏదైతే రామకుప్పం మండలం కుప్పం నియోజకవర్గం చెరువు అన్నమాట ఇది. చూడండి, ఇది రెండో చెరువు అన్నమాట. అదే రామకుప్పం మండలం కుప్పం నియోజకవర్గంలోని అతికుప్పం చెరువు కూడా నీళ్లు వదలడం జరిగింది. చూడండి, ఆ దృశ్యాలు కూడా మీరు ఈ డ్రోన్ షూట్ ద్వారా మనము మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు వదిలిన ప్లేస్ నుంచి ఇది ఆరో కిలోమీటర్ నుంచి ఆరో కిలోమీటర్ అన్నమాట. ఈ చెరువుకి మొదటగా అంటే నీళ్లు ఏ రోజు అయితే జ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నీళ్లు వదిలారో ఆ రోజు మొదటగా ఈ చెరువుకే నింపారన్నమాట. వేసవి కాలం కాబట్టి నీళ్లు కూడా చెరువులో త్వర త్వరగా ఇంకిపోతా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.